భీముల నియోజకవర్గంలో కూటమినేతల మధ్య ఫ్లెక్సీల వివాదం మంత్రి పాతసారథి నేపథ్యంలో ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలలో ప్రధాని మోడీ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఫోటోలు పెట్టలేదని జనసేన బీజేపీ నాయకులు ఆరోపించారు

మమ్మల్ని ఎవరో గౌరవించట్లేదు మా గౌరవకపోతే పోయారు మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి కూడా గౌరవం లేకపోకుండా మోడీ గారికి కానీ పవన్ కళ్యాణ్ గారికి కానీ ఇక్కడే కాదు ప్రతి మీటింగ్ లో కూడా భీమి ఫోటోలు లేక నెట్టడం ఏమంటే చోట్ల తొబ్బై పనులు అధికారులు చెప్పడం మరి ఇక మరి హిందూ కూటమి ఉన్నావు లేదా మాకే తెలియట్లేదు అధికారులు చూసేస్తారు వీళ్ళందరూ కలిసి దీని మాత్రం తీవ్రంగా ఖండిస్తున్నావు అది చిన్న ఆనందపురం బిజెపి మండల ప్రెసిడెంట్ సీనియర్ నాయకత్వ ఉన్నాను ఈ రోజు మోదీ గారికి సినిమా చూస్తే పెక్సీల ఫోటో లేదండి ఫోటో లేదండి ఫోటో నాయకు ఏంటంత ఇప్పటికే ఎక్కడ కూడా ఫోటో కాల్ అనేది ఎక్కడ కూడా రేట్ ఫోటో లేదండి ఎక్కడో ఒక దగ్గర ఇస్తారు అయిన దీని గురించి అందించాలని చెప్తున్నాను ఫోటో లేకుండా మోడీ గారు हे मला कळलं तुम्हाला पण मला अजून वाचायला आवडतं आणि मला म्हणजे अंडरस्टँड तुम्ही पॅकेट चेक